వేసవి వచ్చిందంటే ఒకప్పుడు సినిమా హాళ్లు జాతరను తలపించేవి. కొత్త సినిమాలకైతే మొదటి మూడు రోజులు బ్లాక్లో టికెట్లు అమ్మేవారు. ఇప్పుడు బొమ్మ తిరగబడింది. విజయవాడలో థియేటర్లు కనీస ఆక్యుపెన్సీతో నడుస్తుంటే గ్రామీణ థియేటర్లకు ప్రేక్షకులు వెళ్లటం తగ్గించేశారు. తెలంగాణలో ఆక్యుపెన్సీ లేక సింగిల్ సినిమా థియేటర్లు తాత్కాలికంగా మూతేస్తే ఆంధ్రప్రదేశ్లో కష్టనష్టాల మధ్య నడుపుతున్నారు.
వేసవి సెలవుల్లో ప్రేక్షకులతో కలకలలాడే సినిమా థియేటర్లు ఇప్పుడు వెలవెలబోతున్నాయి. అగ్రతారల సినిమాలు కూడా లేకపోవడంతో థియేటర్ల దగ్గర సందడి కనిపించి దాదాపు వంద రోజులు దాటేసింది. తెలుగు చిత్ర పరిశ్రమలో వేసవి సీజన్ మొదలయ్యేది ఉగాది సినిమాల నుంచే. పండగకి అగ్రహీరోల చిత్రాలొస్తుంటాయి. ఆ తర్వాత ఏప్రిల్, మే, జూన్ నెలలో విద్యార్థులకి వేసవి సెలవులుండడంతో అగ్రతారల చిత్రాలు ఆ మేరకు విడుదల చేసేవారు. వసూళ్లు కూడా బాగానే వచ్చేవి. కానీ ఇప్పుడు అందుకు భిన్నమైన వాతావరణం నెలకొంది. ఐపీఎల్ సీజన్తో పాటు అగ్రతారల కొత్త చిత్రాలేవీ ఈ సీజన్లో విడుదలకు నోచుకోలేదు. ఓటీటీలు, పైరసీల దెబ్బకు చిన్ని చిత్రాల్ని థియేటర్కు వెళ్లి చూడాలని ఆసక్తి తగ్గిపోయింది. అందుకే తెలంగాణలో ఏకంగా సింగిల్ థియేటర్లలో తాత్కాలికంగా షోలు ఆపేశారు. రాష్ట్రంలోనూ సింగిల్ థియేటర్లు మూతపడే పరిస్థితులు కనిపిస్తున్నాయని ఎగ్జిబిటర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
తెలంగాణలో ఫార్టీ ఫైవ్ సిటీస్లో ఉన్న ఫార్టీ ఫైవ్ థియేటర్స్ మూసేస్తున్నారు. ఎందుకంటే కలెక్షన్స్ లేవు, రెంట్లు రావట్లా, రెంట్ల నుంచి పర్సెంట్ కూడా వేస్తున్నారు, అది కూడా రావట్లేదు. ఎయిట్ అందరూ ఎదురుకట్టి వేయాల్సి వస్తుంది. డిస్ట్రిబ్యూటర్లు కూడా సర్వనాశనం అయిపోయారు. డిస్ట్రిబ్యూటర్లు గుంటూరులో నలభై థియేటర్లు మూసారు, ఈస్ట్ ఈస్ట్ గోదావరిలో ఇరవై థియేటర్లు మూసారు, వెస్ట్ గోదావరి కూడా మూసారు. కరెంటు బిల్లు సరిపడే డబ్బు కూడా రావట్లేదు వాళ్ళకి. ఒక థియేటర్కి మూడు లక్షలు నాలుగు లక్షల కరెంటు బిల్లు వస్తుంది, అది కట్టుకోలేకపోతున్నారు. ఎలక్షన్స్ కారణంగా కానీ, ఓటీటీ ప్లాట్ఫామ్ కానీ, రకరకాల ఇన్సూరెన్స్ వల్ల కాకపోయినా ఓటీటీ వెరీ డేంజరస్. మా వాళ్ళు ఎయిటీ వీక్స్ తర్వాత సినిమా ఇద్దామని ఒప్పుకున్నారు. మళ్ళీ ఫోర్ వీక్స్కి వన్ వన్ వీక్ టూ వీక్స్లో ఇచ్చేస్తున్నారు. టూ వీక్స్ మొన్న గుంటూరు కారం వచ్చింది, థియేటర్ ఆడుతుంది సినిమా బాగానే బాగా ఆడుతున్నప్పుడు ఓటీటీకి ఇచ్చారు. దానివల్ల టన్ మన కలెక్షన్స్ పడిపోయినాయి. ఎవరు కూడా రికవర్ అవ్వాల, అందరూ లాస్లో పడ్డారు గుంటూరు కారం.
ఈ నెల ఇరవై ఆరుతో ఐపీఎల్ సీజన్ ముగుస్తున్న జూన్ మూడో వారం నుంచే కొత్త సినిమాలు విడుదలయ్యే అవకాశముంది. అప్పటికీ వేసవి సెలవులు కూడా ముగుస్తుండటంతో థియేటర్లకు ప్రేక్షకులు ఎంతమేర వస్తారనే సందిగ్ధం నెలకొంది.